వికారాబాద్ జిల్లా కేంద్రంలోని కెనరా బ్యాంకులో డబ్బుల చోరీ బ్యాంకుల నుంచి డబ్బులు తీసుకొని మహిళ లెక్కిస్తుండగా డబ్బులు కాజేసిన దుండగులు చంద్రకళ అనే మహిళ తన బంగారాన్ని కెనరా బ్యాంకులో గిరివి తొంభై మూడు వేలు అప్పు తీసుకున్న మహిళ తీసుకున్న డబ్బులను బ్యాంకులోనే లెక్కిస్తుండగా దగ్గరికొచ్చిన గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ఓ మేము రమ్మడుకో ఓ లోపల ఓ రామే తీసుకు నేవే వస్తున్నావు పో పో నువ్వు తప్పుండే లక్ష రూపాయలు వేరే వాళ్ళకి ఇచ్చేది అవి ఇది ఏంది నల్ల వస్తుంది దండ తీసుకొచ్చి ఇట్లా బ్యాంకులో కెనడా బ్యాంకులో ఎప్పటికి పెట్టి తీసుకుపోతాను నేను అట్లనే వచ్చి తీసుకు వెళ్దామని పెట్టినే పెట్టి ఇట్లా పైసలు తొంభై మూడు వేలు రాసిండు సార్ తొంభై మూడు వేలు తీసుకున్నా తీసుకొని ఇక్కడ బయటకు వస్తున్నా బయటకు వస్తుంటే ఒక ఆయన ఇట్లా మధ్యలో మూతలకు వచ్చిండు వచ్చి అవి లెక్క పెట్టుకోమ్మా అంటాను అన్నాడు అవి లెక్క పెట్టుకోమ్మా అంటే సరే అని నేను ఆ మేనేజర్ ముందల ఆ రూమ్ పోయి ఇట్లా లెక్క పెడుతున్నాను లెక్క పెడుతుంటే నా దగ్గరికి వచ్చిండు నా దగ్గరకు వచ్చి ఏమంటున్నా అంటే దొంగలోట్లు ఉంటాయమ్మా చూడ అని అన్నాడు దొంగలోట్లు ఉంటాయంటే ఏం దొంగలోట్లుంటాయన్న అట్లా అంటున్నాం అంటే నేను అన్న ఉంటాయమ్మా చూడు చూడని నా పసి నా చేతికి వెళ్ళి పసి ఇట్లా తీసుకున్నాడు తీసుకొని ఇట్లా గివి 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 అంటున్నా అంటున్నాడు ఇవి అంటే ఏవన్నా దొంగలోట్లు కింద దొంగలోట్లు అంటున్నావు అని నేను అయితే అన్నా గిన్న నంబాలు ఉంటాయమ్మా అని అన్నాడు ఏం నంబాలు అంటున్నా అన్న అంటే అందులోకి ఐదు లోట్లు గివే చూడమ్మా అని పక్కకు తీసి పెట్టిండు ఇవి చిల్లెర తీసుకున్నాడు ఇక ఇక్కడ పక్కకి పెట్టుకున్నా నేను చూడలేను ఇక్కడ ఇది చేసుకుంటే ఇక్కడ పెట్టుకున్నట్టు నేను చూడలేను ఇక ఆ పైసలు ఆ ఉన్నాయి కదా అని అట్లనే తీసుకొని అదే పాకెట్లో వాళ్ళే నా పాకెట్లో పెట్టిరు పెట్టి నేను ఇంటికి వెళ్ళాను రెండు గంటల ఇంటికెళ్ళినా ఇంటికి పోయి నైట్ ఎనిమిది గంటలకు అట్లా చూసుకున్నా సార్ నేను చూసుకొని చూస్తే పైసలు తక్కువ వచ్చినాయి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు తక్కువ వచ్చినాయి పైసలు ఇట్లా ఇట్లా తక్కువ వచ్చినాయి అని ఇక తెల్లారి మళ్ళీ బ్యాంకుకు వచ్చినాయి బ్యాంకుకు వస్తే ఆ రోజు బంద్ ఇక మళ్ళా ఆదివారం ఉండి సోమవారం నిన్న వచ్చినాయి మళ్ళా సోమవారం వచ్చి నిన్న చెక్ చేస్తే పొద్దున్న వస్తే సాయంత్రం వరకు ఆరు గంటలకు మేనేజర్ సార్ చూపించిండు చూపిస్తే వీళ్ళు కనిపించారు అన్నట్ రీడ పోయినాయి అని అట్లా సార్ నమ్మించి మోసం చేసి ఇట్లా కలిసి ఇది కాంట్రాక్ట్ ఇచ్చినా తీసుకున్నారు చూస్తామమ్మా అంటుండు కేరడ బ్యాంకు నా పేరు చంద్రపల్ల సార్ కండ్లపల్లి పూర్వ